ఎంతమంది వచ్చారో మీరందరూ చూశారు. కొన్ని ఛానల్స్ TV5, ABN ఏదైతే నిన్న రాపూర్లో జరిగిన సామాజిక సాధికార యాత్ర రామ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాపూర్ ప్రజానీకము అందరూ వచ్చి ఆశీర్వదించి ఆ సభను విజయవంతం చేసినందుకు రాపూర్ మండల ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాయకులు, ప్రతి నాయకుడు రాపూర్ మండలంలో ఉన్న YSRCP నాయకులు అందరూ కూడా బాధ్యత తీసుకొని అందరూ కష్టపడి పనిచేసి ఈ సభని విజయవంతం చేసినందుకు నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ సభలో జనాలు ఎంతమంది వచ్చారో మీరందరూ చూశారు. కొన్ని ఛానల్స్ TV5, ABN ఏదైతే చూపించిందో అది పూర్తిగా అవాస్తవము. జనాలకు అర్థమైంది. వాళ్ళు చూపించేదంతా కూడా స్టేట్ లెవెల్లో దాన్ని అర్థం చేసుకోవాల్సింది ప్రజలందరినీ కోరుతున్నా. మీడియాలో మనం మన పార్టీ YSRCP రామ్ కుమార్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడానికి ప్రజలందరూ సిద్ధంగానే ఉన్నారు. ఇలాంటి వ్యక్తి మనకు దొరకటం రాపూర్కి కూడా చాలా అదృష్టము. కపటం లేని మనిషి, ఎలాంటి స్వార్థం లేని మనిషి దొరకటం చాలా అదృష్టం. ముఖ్యం జగన్మోహన్ సంక్షేమ ప్రజలు తన స్థాయి మించిన తనయుడుగా ఏ విధంగా అయితే అడుగులు ముందు బ్రహ్మాండమైన పాలన. కాబట్టి జనము YSRCP వెనకాల ఉన్నారు. రాబోయే రోజుల్లో రాపూర్ మండలంలో పోయినసారి కన్నా ఎక్కువ మెజార్టీ వస్తుందని నేను భావిస్తున్నా. ఆ విధంగా కార్యకర్తలను కూడా కంకణం కట్టుకొని పని చేసేదానికి సిద్ధంగా ఉన్నారు.
ఇక్కడికి అంటే మీడియా మిత్రులకి, పెద్దలు పాపకన్ను మధుసూదన్ రెడ్డి, పాపకన్ను దయాకర్ రెడ్డి, మన వైస్ ఎంపీపీ గారు, ఎనుకుండే మన మండల నాయకులు అందరికీ నా నమస్కారం. నిన్న ఇక్కడ జరిగినటువంటి సామాజిక సాధికార యాత్ర జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మన రామ్ కుమార్ రెడ్డి గారి సారథ్యంలో ఇక్కడ రాపూరు మండలం పాపకన్ను మధుసూదన్ రెడ్డి నిన్న జరిగినటువంటి యాత్ర చాలా విజయవంతంగా జరిగిందని అందరికీ సామాజిక ఎస్సీ మైనార్టీలకు సంబంధించి ఇచ్చేసిన మన మైనార్టీ నాయకులైతేనేమి, బీసీ నాయకులైతేనేమి, ఎస్టీలు, ఎస్సీలు అందరికీ రేపు జరగబోయే ఎలక్షన్లో మన అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి నేదురుమల్లి రామ్ కుమార్ పంపించినందుకు మన మండలం రాపూరు మండల ప్రజలంతా కూడా నిన్న ఆయనకి ఇచ్చిన స్వాగతం చాలా ఘన స్వాగతం అని అందరికీ తెలుపుకుంటూ సెలవు చేసుకుంటున్నాం.
ఆ విధంగా 100కి 90% ఆయన అభ్యర్థి అవుతాడు గూడూరుకి. కాబట్టి రెండు కలిసి ఉన్నాయి కాబట్టి ఇంకా అభివృద్ధి చెందేదానికి రాపూరు మన మండలం సొంత మండలం కాబట్టి అభివృద్ధి చేసేదానికి ఆస్కారాలు ఎక్కువగా ఉన్నాయి.
ప్రెస్ మీట్కి విచ్చేసిన మన పాపకన్ను సోదరుడికి, ఇక్కడికి వచ్చిన పెద్దలకి అందరికీ నా ముఖ్యంగా నిన్న జరిగిన యాత్ర మన రాపూరు చరిత్రలోనే ఇలాంటి యాత్రకి జనం ఇంతగా స్పందిస్తారని మేము ఎప్పుడూ చూడలేదు. అలనాడు రాజశేఖర రెడ్డి వస్తున్నాడంటే జనం వచ్చేవాళ్ళు, స్వయంగా వచ్చేవాళ్ళు. నిన్నటి దినాన కాలనీలే కదిలి వచ్చేసినాయి ఈ యాత్రకి. ఆ సందేశాన్ని వినేదానికి అసంఖ్యాకంగా కనీసం మండల లీడర్స్ కూడా ఎవ్వరూ ఎక్స్పోర్ట్ చేయలేదు ఆ జనాన్ని. మేము కూడా చాలా ప్రోగ్రాములు చూస్తున్నాము గతంలో నుంచి కూడా. జనం ఇంత స్వయంగా రావటం ఇదే మొదటిసారి. జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న ఆదరణ నిన్న ఈ బహిరంగ సభలో బ్రహ్మాండంగా కనపడింది. ఆయన గెలుపు నిన్న మొదటగానే గెలిచినట్టుగానే నిన్న వాళ్ళు సంకేతం ఇచ్చినట్టు తెలివి వచ్చింది. మీరందరూ చూశారు, మీడియా మిత్రులందరూ చూశారు ఆ జన సందోహానాన్ని. ఎక్కడ చూసినా కానీ రాపూర్ పట్టణంలో విపరీతంగా విచ్చేశారు. స్వయంగా పార్టీ పిలుపు మేరకి స్వయంగా రావటం ఇదే. మనము ఈ కాలంలో పంటకాలం, అందరూ పైర్లు వేసుకునే కాలం అయినా కానీ ప్రశాంతంగా జనం వచ్చి ఈ మీటింగ్ని విజయవంతం చేసిన దానికి దీంట్లో మన రామ్ కుమార్ రెడ్డి గారిని మన నియోజకవర్గానికి పరిచయం చేసిన దానికి జగన్మోహన్ రెడ్డి గారికి, ఈ సభని మన రాపూర్లో విజయవంతంగా నిర్వహించిన దానికి ముందుండి రథసారథులుగా నిర్వహించిన మన పాపకన్ను మధుసూదన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సూపర్ సక్సెస్ అని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి గెలుపు కొరకు, రామ్మోహన్ రెడ్డి సూచన మేరకు ఇక్కడ పాపకన్ను సహోదరులైనటువంటి బాబాయ్ అబ్బాయి ఆధ్వర్యంలో మన వైస్ చైర్మన్ ఎంపీపీ గారికి, మండలం ఉన్న అతిరథ మహారథ నాయకులందరికీ నిన్న సహకరించినందుకు, విజయవంతం చేసినందుకు అందరికీ మండల గ్రామస్తులకు, నాయకులకు, మీడియా అందరికీ ధన్యవాదాలు. నిన్న అఖండమైన జనంతో, జనసందోహంతో జరిగిన మన మీటింగ్కి కొంతమంది గిట్టకనో గిట్టకనో వాట్సాప్లలో జనాలే లేరని చెప్పారు. నాయనారా, మీరు కళ్ళు తెరవండి. ఏదైనా వాస్తవాలు ఎవరైనా కూడా వాస్తవాలు వాస్తవాలుగా వేయండి. మంచి చెడ్డ పని చేసావా చెడ్డ పని చూపిండి. మంచి అంత మంచి పని చేసినా కూడా చెడ్డ పనిగా మనకు ఒక్కిరించబాకండి. మీరు కూడా రకరకాలు జరుగుతూ ఉంటాయి, వాస్తవాలు చేయండి. మండలంలో ఉన్నాయి ఏ నాయకుడు కూడా మా పాప వాళ్ళ ఆధ్వర్యంలో ఏ రోజు కూడా ఎవరికి లోటు లేదు. మన నియోజకవర్గం మొత్తం తెలుసు. వాళ్ళని నమ్ముకున్న వాళ్ళు, వాళ్ళ ఎంట నడిచిన వాళ్ళకు నా 40 ఏళ్ళ అనుభవంలో చెప్తున్నా. ఈ రోజు నేను నా పిల్లకాయలు ఉన్నత స్థాయిలో ఇద్దరు ఇంజనీర్లు చేస్తా, ఇద్దరు ఇంజనీర్లు ఉన్నారంటే వాళ్ళ ఆధారంగా లేకపోతే మేము ఎక్కడో ఉన్నాం. అటువంటి తెలిసి గుప్తాధారాలు చేసే వ్యక్తులు వాళ్ళు. ఈ చేత ఇస్తే ఈ చేత తెలియదు ఎవరు కూడా. డబ్బాలు కొట్టుకోరు, ఫలానా వాడికి ఇంత ఇచ్చినాం, ఫలానా వాడికి అంత ఇచ్చినాం అని చెప్పి చూసుకోరు. దయాళులు వాళ్ళ సారథ్యంలో, బాబాయ్ అబ్బాయి వాళ్ళ సారథ్యంలో మండలంలో రేపు జరిగే 24 ఎలక్షన్లో మన రామ్కుమార్ రెడ్డి గారికి రాపూర్ మండలం తరఫున అఖండ మెజార్టీ తెస్తారని అందరినీ రాపూర్ మండల ప్రజలకు మరియు నియోజకవర్గం అంతా ప్రజలకు అంతా ఆశిస్తూ ఈ అవకాశం.
మేము మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఆయన ఎండంటే ఉంటామని, ఆయన ఆశీస్సులు కూడా మాకు కావాలని మేము కోరుకుంటున్నాము. రామకుమార్ రెడ్డి ఎమ్మెల్యే గారు గట్టిగా కృషి చేస్తామని ఈ సభ.
నిన్న రాపూర్లో జరిగిన సామాజిక సాధికార యాత్ర రామ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాపూర్ ప్రజానీకము అందరూ వచ్చి ఆశీర్వదించి ఆ సభను విజయవంతం చేసినందుకు రాపూర్ మండల ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాయకులు, ప్రతి నాయకుడు రాపూర్ మండలంలో ఉన్న YSRCP నాయకులు అందరూ కూడా బాధ్యత తీసుకొని అందరూ కష్టపడి పనిచేసి ఈ సభని విజయవంతం చేసినందుకు నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ సభలో జనాలు ఎంతమంది వచ్చారో మీరందరూ చూశారు. కొన్ని ఛానల్స్ TV5, ABN ఏదైతే చూపించిందో అది పూర్తిగా అవాస్తవము. జనాలకు అర్థమైంది. వాళ్ళు చూపించేదంతా కూడా స్టేట్ లెవెల్లో దాన్ని అర్థం చేసుకోవాల్సింది ప్రజలందరినీ కోరుతున్నా.
మీడియాలో మనం మన పార్టీ YSRCP రామ్ కుమార్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడానికి ప్రజలందరూ సిద్ధంగానే ఉన్నారు. ఇలాంటి వ్యక్తి మనకు దొరకటం రాపూర్కి కూడా చాలా అదృష్టము. కపటం లేని మనిషి, ఎలాంటి స్వార్థం లేని మనిషి దొరకటం చాలా అదృష్టం. ముఖ్యం జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు ప్రజల స్థాయి మించిన తనయుడుగా ఏ విధంగా అయితే మండలంలో పోయినసారి కన్నా ఎక్కువ మెజార్టీ వస్తుందని నేను భావిస్తున్నా. ఆ విధంగా కార్యకర్తలను కూడా కంకణం కట్టుకొని పని చేసేదానికి సిద్ధంగా ఉన్నారు.
ఇక్కడికి అంటే మీడియా మిత్రులకి, పెద్దలు పాపకన్ను మధుసూదన్ రెడ్డి, పాపకన్ను దయాకర్ రెడ్డి, మన వైస్ ఎంపీపీ గారు, ఎనుకుండే మన మండల నాయకులు అందరికీ నా నమస్కారం. నిన్న ఇక్కడ జరిగినటువంటి సామాజిక సాధికార యాత్ర జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మన రామ్ కుమార్ రెడ్డి గారి సారథ్యంలో ఇక్కడ రాపూరు మండలం పాపకన్ను మధుసూదన్ రెడ్డి నిన్న జరిగినటువంటి యాత్ర చాలా విజయవంతంగా జరిగిందని అందరికీ సామాజిక ఎస్సీ మైనార్టీలకు సంబంధించి ఇచ్చేసిన రేపు జరగబోయే ఎలక్షన్లో మన అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి నేదురుమల్లి రామ్ కుమార్ పంపించినందుకు మన మండలం రాపూరు మండల ప్రజలంతా కూడా నిన్న ఆయనకి ఇచ్చిన స్వాగతం చాలా ఘన స్వాగతం అని అందరికీ తెలుపుకుంటూ సెలవు చేసుకుంటున్నాం.
ఆ విధంగా 100కి 90% ఆయన అభ్యర్థి అవుతాడు గూడూరుకి. కాబట్టి రెండు కలిసి ఉన్నాయి కాబట్టి ఇంకా అభివృద్ధి చెందేదానికి రాపూరు మన మండలం సొంత మండలం కాబట్టి అభివృద్ధి చేసేదానికి ఆస్కారాలు ఎక్కువగా ఉన్నాయి.
ప్రెస్ మీట్కి విచ్చేసిన మన పాప సోదరులకి, ఇక్కడికి వచ్చిన పెద్దలకి అందరికీ నా ముఖ్యంగా నిన్న జరిగిన యాత్ర మన రాపూర్ చరిత్రలోనే ఇలాంటి యాత్రకి జనం ఇంతగా స్పందిస్తారని మేము ఎప్పుడూ చూడలేదు. అలనాడు రాజశేఖర రెడ్డి వస్తున్నాడంటే జనం వచ్చేవాళ్ళు, స్వయంగా వచ్చేవాళ్ళు. నిన్నటి దినాన కాలనీలే కదిలి వచ్చేసినాయి ఈ యాత్రకి. ఆ సందేశాన్ని వినేదానికి అసంఖ్యాకంగా కనీసం మండల.
నిన్న రాపూర్లో జరిగిన సామాజిక సాధికార యాత్ర రామ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాపూర్ ప్రజానీకము అందరూ వచ్చి ఆశీర్వదించి ఆ సభను విజయవంతం చేసినందుకు రాపూర్ మండల ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాయకులు, ప్రతి నాయకుడు రాపూర్ మండలంలో ఉన్న YSRCP నాయకులు అందరూ కూడా బాధ్యత తీసుకొని అందరూ కష్టపడి పనిచేసి ఈ సభని విజయవంతం చేసినందుకు నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ సభలో జనాలు ఎంతమంది వచ్చారో మీరందరూ చూశారు. కొన్ని ఛానల్స్ TV5, ABN ఏదైతే నిన్న రాపూర్లో జరిగిన సామాజిక సాధికార యాత్ర రామ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాపూర్ ప్రజానీకము అందరూ వచ్చి ఆశీర్వదించి ఆ సభను విజయవంతం చేసినందుకు రాపూర్ మండల ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాయకులు, ప్రతి నాయకుడు రాపూర్ మండలంలో ఉన్న YSRCP నాయకులు అందరూ కూడా బాధ్యత తీసుకొని అందరూ కష్టపడి పనిచేసి ఈ సభని విజయవంతం చేసినందుకు నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ సభలో జనాలు ఎంతమంది వచ్చారో మీరందరూ చూశారు. కొన్ని ఛానల్స్ TV5, ABN ఏదైతే చూపించిందో అది పూర్తిగా అవాస్తవము. జనాలకు అర్థమైంది. వాళ్ళు చూపించేదంతా కూడా స్టేట్ లెవెల్లో దాన్ని అర్థం చేసుకోవాల్సింది ప్రజలందరినీ కోరుతున్నా. మీడియాలో మనం మన పార్టీ YSRCP రామ్ కుమార్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడానికి ప్రజలందరూ సిద్ధంగానే ఉన్నారు. ఇలాంటి వ్యక్తి మనకు దొరకటం రాపూర్కి కూడా చాలా అదృష్టము. కపటం లేని మనిషి, ఎలాంటి స్వార్థం లేని మనిషి దొరకటం చాలా అదృష్టం. ముఖ్యం జగన్మోహన్ రెడ్డి సంక్షేమ స్థాయి మించిన తనయుడుగా ఏ విధంగా అయితే అడుగులు ముందు బ్రహ్మాండమైన. కాబట్టి జనం YSRCP వెనకాల ఉన్నారు. రాబోయే రోజుల్లో రాపూరు మండలంలో పోయినసారి కన్నా ఎక్కువ మెజార్టీ వస్తుందని నేను భావిస్తున్నా. ఆ విధంగా కార్యకర్తలను కూడా కంకణం కట్టుకొని పని చేసేదానికి సిద్ధంగా ఉన్నారు.
ఇక్కడికి అంటే మీడియా మిత్రులకి, పెద్దలు పాపకన్ను మధుసూదన్ రెడ్డి, పాపకన్ను దయాకర్ రెడ్డి, మన వైస్ ఎంపీపీ గారు, ఎనుకుండే మన మండల నాయకులు అందరికీ నా నమస్కారం. నిన్న ఇక్కడ జరిగినటువంటి సామాజిక సాధికార యాత్ర జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మన రామ్ కుమార్ రెడ్డి గారి సారథ్యంలో ఇక్కడ రాపూరు మండలం పాపకన్ను మధుసూదన్ రెడ్డి నిన్న జరిగినటువంటి యాత్ర చాలా విజయవంతంగా జరిగిందని అందరికీ సామాజిక ఎస్సీ మైనార్టీలకు సంబంధించి ఇచ్చేసిన మన మైనార్టీ నాయకులైతేనేమి, బీసీ నాయకులైతేనేమి, ఎస్టీలు ఎస్సీలు అందరికీ రేపు జరగబోయే ఎలక్షన్లో మన అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి నేదురుమల్లి రామ్ కుమార్ పంపించినందుకు మన మండలం రాపూరు మండల ప్రజలంతా కూడా నిన్న ఆయనకి ఇచ్చిన స్వాగతం చాలా ఘన స్వాగతం అని అందరికీ తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జరుగుతుంది. ఆ విధంగా 100కి 90% ఆయన అభ్యర్థి అవుతాడు గూడూరుకి. కాబట్టి రెండు కలిసి ఉన్నాయి కాబట్టి ఇంకా అభివృద్ధి చెందేదానికి రాపూరు మన మండలం సొంత మండలం కాబట్టి అభివృద్ధి చేసేదానికి ఆస్కారాలు ఎక్కువగా ఉన్నాయి.
ప్రెస్ మీట్కి విచ్చేసిన మన పాపకన్ను సోదరులకి, ఇక్కడికి వచ్చిన పెద్దలకి అందరికీ నా ముఖ్యంగా నిన్న జరిగిన యాత్ర మన రాపూరు చరిత్రలోనే ఇలాంటి యాత్రకి జనం ఇంతగా స్పందిస్తారని మేము ఎప్పుడూ చూడలేదు. అలనాడు రాజశేఖర రెడ్డి వస్తున్నాడంటే జనం వచ్చేవాళ్ళు, స్వయంగా వచ్చేవాళ్ళు. నిన్నటి దినాన కాలనీలే కదిలి వచ్చేసినాయి ఈ యాత్రకి. ఆ సందేశాన్ని వినేదానికి అసఖ్యాకంగా కనీసం మండల లీడర్స్ కూడా ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు ఆ జనాన్ని. మేము కూడా చాలా ప్రోగ్రాములు చూస్తున్నాము గతంలో నుంచి కూడా. జనం ఇంత స్వయంగా రావటం ఇదే మొదటిసారి. జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న ఆదరణ నిన్న ఈ బహిరంగ సభలో బ్రహ్మాండంగా కనపడింది. ఆయన గెలుపు నిన్న మొదటగానే గెలిచినట్టుగానే నిన్న వాళ్ళు సంకేతం ఇచ్చినట్టు తెలివి వచ్చింది. మీరందరూ చూశారు, మీడియా మిత్రులందరూ చూశారు ఆ జన సందోహానాన్ని. ఎక్కడ చూసినా కానీ రాపూర్ పట్టణంలో విపరీతంగా విచ్చేశారు. స్వయంగా పార్టీ పిలుపు మేరకి స్వయంగా రావటం ఇదే మనము ఈ కాలంలో పంటకాలం, అందరూ పైర్లు వేసుకునే కాలం అయినా కానీ ప్రశాంతంగా జనం వచ్చి ఈ మీటింగ్ని విజయవంతం చేసిన దానికి దీంట్లో మన రామ్ కుమార్ రెడ్డి గారిని మన నియోజకవర్గానికి పరిచయం చేసిన దానికి జగన్మోహన్ రెడ్డి గారికి, ఈ సభని మన రాపూర్లో విజయవంతంగా నిర్వహించిన దానికి ముందుండి రథసారథులుగా నిర్వహించిన మన పాపకల్ మధుసూదన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సూపర్ సక్సెస్ అని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి పిలుపు కొరకు, రామ్మోహన్ రెడ్డి సూచన మేరకు ఇక్కడ పాపకొండ సహోదరులైనటువంటి బాబాయ్ అబ్బాయి ఆధ్వర్యంలో మన వైస్ చైర్మన్ ఎంపీపీ గారికి, మండలం ఉన్న అతిరథ మహారథ నాయకులందరికీ నిన్న సహకరించినందుకు, విజయవంతం చేసినందుకు అందరికీ మండల గ్రామస్తులకు, నాయకులకు, మీడియా అందరికీ ధన్యవాదాలు. నిన్న అఖండమైన జనంతో, జనసందోహంతో జరిగిన మన మీటింగ్కి కొంతమంది గిట్టకనో గిట్టకనో వాట్సాప్లలో జనాలే లేరని చెప్పారు. నాయనారా, మీరు కళ్ళు తెరవండి. ఏదైనా వాస్తవాలు ఎవరైనా కూడా వాస్తవాలు వాస్తవాలుగా వేయండి. మంచి చెడ్డ పని చేసావా చెడ్డ పని చూపిండి. మంచి అంత మంచి పని చేసినా కూడా చెడ్డ పనిగా మనకు ఒక్కిరించబాకండి. మీరు కూడా రకరకాలు జరుగుతూ ఉంటాయి, వాస్తవాలు చేయండి. మండలంలో ఉన్నాయి ఏ నాయకుడు కూడా మా పాప వాళ్ళ ఆధ్వర్యంలో ఏ రోజు కూడా ఎవరికి లోటు లేదు. మన నియోజకవర్గం మొత్తం తెలుసు. వాళ్ళని నమ్ముకున్న వాళ్ళు, వాళ్ళ ఎంట నడిచిన వాళ్ళకు నా 40 ఏళ్ళ అనుభవంలో చెప్తున్నా. ఈ రోజు నేను నా పిల్లకాయలు ఉన్నత స్థాయిలో ఇద్దరు ఇంజనీర్లు చేస్తా, ఇద్దరు ఇంజనీర్లు ఉన్నారంటే వాళ్ళ ఆధారంగా లేకపోతే మేము ఎక్కడో ఉన్నాం. అటువంటి తెలిసి గుప్తాధారాలు చేసే వ్యక్తులు వాళ్ళు. ఈ చేత ఇస్తే ఈ చేతి తెలియదు ఎవరు కూడా. డబ్బాలు కొట్టుకోరు, ఫలానా వాళ్ళకి ఇంత ఇచ్చినాం, ఫలానా వాళ్ళకి అంత ఇచ్చినాం అని చెప్పి చూస్తారు. దయాళులు వాళ్ళ సారథ్యంలో, బాబాయ్ అబ్బాయి వాళ్ళ సారథ్యంలో మండలంలో రేపు జరిగే 24 ఎలక్షన్లో మన రామ్కుమార్ రెడ్డి గారికి రాపూర్ మండలం తరఫున అఖండ మెజార్టీ తెస్తారని అందరినీ రాపూర్ మండల ప్రజలకు మరియు నియోజకవర్గం అంతా ప్రజలకు అంతా ఆశిస్తూ ఈ అవకాశం.
మేము మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఆయన ఎన్నంటే ఉంటామని, ఆయన ఆశీస్సులు కూడా మాకు కావాలని మేము కోరుకుంటున్నాము. రామకుమార్ రెడ్డి ఎమ్మెల్యే గారు గట్టిగా కృషి చేస్తామని ఈ సమావేశం.